బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి కనీసం మనకి వాళ్ళకి అవసరానికి తిండి కానీ ఇవన్నీ అందించడం బియ్యం అలాగే రైతుకి వాళ్ళకి స్థిరీకరణ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి స్టెబిలిటీ ఇవ్వడానికి కిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రభుత్వం కొనే విధానం ఏమి దీనిని దాదాపు నలభై మూడు రూపాయలు ఖర్చు అవుతుంది నలభై మూడు రూపాయలు యాభై పైసలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క కిలోకి అది గవర్నమెంట్ సబ్సిడైజ్డ్ ప్రైస్ తోటి రెండు రెండు రూపాయలు జీరో జీరో దాకా రూపాయి రెండు రూపాయలు ఇప్పుడు అది కూడా లేదు పూర్తి సులభ జీరో వీళ్ళు పదమూడు వందల వ్యాన్లు ఏవో పెట్టేసి గత ప్రభుత్వం ఇదివరకన్నా వెళ్ళి రేషన్ షాప్ డీలర్ దగ్గరికి పంపించేవాళ్ళే కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఏమైపోయింది ఆ రేషన్ డైరెక్ట్ వ్యాన్స్ అస్ బికమ్ బస్తాలు వేసుకురావడం పంపించేయడం లబ్ధిదారులకే మూడు వందల రూపాయలు ఇవ్వడం ఇది ఏమైపోయింది ఇది అందరికి ఒక ఆలవాలం అయిపోయింది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అయిపోయింది కొన్ని వేల కోట్లు దీని నుంచి వెళ్ళిపోతూ ఉన్నాయి దారుణంగా ఆఫ్రికా దేశాల్లో దీన్ని డెబ్బై రూపాయలకి అమ్ముతారు ఇందులో ఎవ్వరు చేసింది ఏం లేదు డెబ్బై డెబ్బై రూపాయలకి డెబ్భై మూడు రూపాయలకి అమ్ముతారు కేజీ నాకు నిజంగా అనిపించింది ఏంటంటే నిజంగా మనం ఈరోజు ప్రధానమంత్రి గారు చేసే ఈ ఈ విదేశాంగ విధానంలో మన డెబ్బై రూపాయలు కానీ ఆఫ్రికా దేశాలకి ఇవన్నీ మనకి ఇట్లాంటి తప్పులు జరగకుండా ఉంటే కనీసం నలభై మూడు రూపాయలకి ఇస్తే మనం దేశ పరపతి పెరుగుద్ది మనకి అన్యాయంగా అకారణంగా స్మగ్లర్ల చేతిలోకి వెళ్ళిపోతుంది వీళ్ళకి ఎంత ధైర్యం అంటే వీళ్ళందరికీ కూర్చోబెట్టి కోర్టులకు వెళ్తారు కోర్టులకు వెళ్ళి నా మీద ఒత్తిడి పెడతా ఉన్నారు నా మీద కూర్చోబెట్టి నాకు మీరేం చేయలేరు ఇట్లా మాట్లాడుతున్నారు నాతోటి నేను ఈరోజు ఇందాకే చెప్పాను ఫస్ట్ దీనికి సంబంధిత పోర్ట్ ఎవరో సీఈఓ ఎవరో ఈ స్టేక్ హోల్డర్స్ ఎవరో వాళ్ళకి నోటీసులు పంపించండి వాళ్ళకి ఆ షిప్ని సీజ్ చేయండి నేను అవాంట్ రైట్ ఎ లెటర్ టు హోమ్ మినిస్ట్రీ అమిత్ షా గారి లెటర్ రాద్దాం అంటున్నాను ఇది మోస్ట్ వల్నరబుల్ పోర్ట్ ఇది ఇది మ్యారిటైమ్ సెక్యూరిటీకి నేషనల్ సెక్యూరిటీకి చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి ఇక్కడ ఓఎన్జీసీ గ్యాస్ నిక్షేపాలు చాలా కీ ఇన్స్టలేషన్స్ ఉన్నాయి తూర్పుగోదావరి జిల్లా అంతా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కేజీ బేసిన్ ఉంది ఒకప్పుడు ఉగ్రవాదులు మనం కూర్చోబెట్టి బాంబేలో పెద్ద నగరాల్లోకి రావాల్సిన అవసరం ఏం లేదు హైదరాబాద్లో చూసాం గోకుల్ చాట్ బండార్ లాంటి చోటు కూడా వచ్చేసారు ఇక్కడ వచ్చి ఒక పది మంది ఉగ్రవాదులు వచ్చి ఎడాపెడిగా కాల్ చేస్తే దిక్కు లేదు ఇక్కడ వాళ్ళు చనిపోవడానికి సిద్ధంగా ఉంటారు ఉగ్రవాదులు పాతికి వేల టన్నుల మన పాతికి వేల కిలోల హెరోయిన్ ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ పోర్ట్లో దొరికింది దట్ షోస్ ద వల్నరబిలిటీ అలాగే మనకి అర్షీ ట్రేడింగ్ కంపెనీ అని చెప్పి అది ఇక్కడ విజయవాడలో ఉన్నది అటు వెళ్ళిపోయింది అలాగే నా దృష్టికి రెండు పేర్లు వచ్చింది ఒకటి అలీషా అనే పేరు చాలా పదే పదే వినిపిస్తూ ఉంది నాకు అర్థం కాదు ఎవరు అలీషా ఎవరు అని అలాగే ఇందాక చూస్తే దాదాపు పదహారు కంపెనీలు ఉన్నాయి ఇందాక మనకి కొండబాబు గారు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను మా మనోహర్ గారికి కానీ సుధీర్ గారికి కానీ మేము అందరూ కూర్చోబెట్టి ఇందాక మేము బోట్లు వెళ్తూ మాట్లాడుకున్నాడు ఇట్ ఈజ్ నాట్ అబౌట్ వన్ ఇండివిజువల్ స్మగ్లింగ్ అలవాటు అయిన వాళ్ళు క్రిమినల్ యాక్టివిటీస్కి అలవాటు అలవాలం అయిపోతే టుమారో విల్ బీ ఆర్డిఎక్స్ టుమారో విల్ బీ వెపన్స్ టుమారో ఇట్ విల్ పోస్ ఎస్ అ గ్రేట్ థ్రెట్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు ఉంటుంది బాంబే కూడా రిపీటెడ్గా ఇలా వదిలేశారు ఆర్డీఎక్స్ లారీ లారీలు బస్తాలు బస్తాలు వ్యాన్లు వ్యాన్లు వచ్చేసి వెళ్ళిపోయినాయి ఎంత కుదిపేసిందో తెలుసు మాకు అందుకని ఇలాంటి ఇంకా ఆగాలి ఇలాంటివి చెప్పాలనేది నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆల్రెడీ చెప్పాను నేను సో మేము దాని క్రమంలోనే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేము మేము కూర్చోబెట్టి క్యాబినెట్ మీటింగ్స్లో మేము కూర్చొని మాట్లాడుతున్నాం దీని మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి అలాగే పీడీ యాక్ట్ పెట్టాలని పెట్టుకున్నాం మన దాకా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లో సివిల్ సప్లైస్తో కూడా రిపీటెడ్ అఫెండర్స్కి దీన్ని పీడీ యాక్ట్ పెట్టాలని చెప్పి మనోహర్ గారు మా రోజు క్యాబినెట్ మీటింగ్లో పెడితే ఇప్పుడు అది కూడా జరుగుతుంది గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళాలి ఆ బిల్లు తర్వాత మన ప్రెసిడెంట్ గారి అంగీకారం తెలియజేయాలి దానికి ఈ వచ్చిన తర్వాత చేద్దాం అనుకునే లోపు ఇప్పుడు చూస్తే ఇంత మొత్తంలో పడు పట్టుబడినప్పుడు మాకు ఖచ్చితంగా దీన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలి దీన్ని ఎందుకంటే ఒకవైపు ఫీజు రీఎంబెర్స్మెంట్కి డబ్బులు లేవు పథకానికి చేయడానికి కింద మీద పడుతున్నాం రోడ్లు గుంతలు పొడ్చడానికి డబ్బులు లేవు కానీ వీళ్ళ దగ్గర మటుకు వేల కోట్లు ప్రభుత్వం కష్టంతో మీ అందరి ట్యాక్సులతో ప్రజలందరి ట్యాక్సులతో కొన్న డబ్బులతో ఇచ్చినట్టు ట్యాక్సులతో డబ్బులు తీసుకొని మనం బియ్యం కొంటే ఆ బియ్యం తీసుకెళ్లి రూపాయి పెట్టుబడి లేకుండా వేల కోట్లు సంపాదిస్తూ ఉంది దెర్ షుడ్ బి అేజర్ క్రాక్ డౌన్ ఆన్ దిస్ దీనికి తన్న మన భేదం లేదు దీనికి అధికారులు కాదు పొలిటికల్ వ్యవస్థ కాదు ఎవరైనా సరే ఇది చాలా స్టర్న్ యాక్షన్ అయితే తీసుకోవాలి దిస్ విల్ పోజ్ అస ఇట్లాగే వదిలేస్తే దిస్ పోర్ట్ విల్ బికమ్ ఎ మెనేజ్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ గత ప్రభుత్వం నేను మొత్తుకుంటా ఉన్నాం మేము ఇబ్బందిగా ఉంది మాట్లాడి నేను నాకు ఎంత ఆశ్చర్యం ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ అంటే నేను వస్తానంటే నన్ను ఇప్పటికీ టూ మంత్స్ నుంచి ఆపేసాను నన్ను రానివ్వకుండా ఉన్నత స్థాయి అధికారుల దగ్గర నుంచి లేదు సార్ అక్కడికి వెళ్తే కొంచెం ఇది అవుతుంది సార్ ఎందుకు సార్ ఇప్పుడు కాదు సార్ తర్వాత సార్ ఇప్పుడు యాక్షన్ తీసుకున్నాం సార్ రిపీటెడ్గా చెప్తా ఉన్నారు నాకు నిన్న విసుగు ఒకటే చెప్పాను పోలీసు వస్తారా రండి లేదంటే నేను కూర్చోబెట్టి నేను కారులో నేను వెళ్ళిపోతాను అధికారులు ఆ పక్కన రాకపోయినా పర్లే ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడికి వచ్చినది ప్రజలకు తెలియాలి ఇది కొండబాబు గారు కానీ నాదండల మనోహర్ గారు కానీ మా ఒక రా జిల్లా వైపు నుంచి కానీ మేము పర్యటనలో మేము పదే పదే చెప్పాం తూర్పుగోదావరి జిల్లా నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ వీ గేవ్ వర్డ్ టు పీపుల్ మేము ప్రజలకి మాటిచ్చాం పారదర్శకత చూపిస్తాం ఇలాంటి అవినీతిని ఇలాంటి స్మగ్లింగ్ని మేము అరికడతామని ఆ దిశగా చర్యలు తీసుకోవడానికి మేము ముందుకు వెళ్తున్నాం అందుకని మీ దృష్టికి తీసుకొచ్చి దీంట్లో మీరు మిగతా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాం అలాగే దీన్ని ఖచ్చితంగా దీని హోమ్ మినిస్ట్రీ దృష్టికి అయితే తీసుకెళ్తాను ఆంధ్రా ఇజ్ మేజర్ గాంజా అండ్ మీకు డ్రగ్స్ అయిపోయింది ఇక్కడ నుంచి ఎంత డ్రగ్స్ వెళ్ళిపోయినా కూడా మనకు తెలియదు ఈ రోజున కళ్ళ ముందు మొత్తుకుంటున్న అదే అడిగాను అందాక మన సెక్యూరిటీ అధికారిని నీ కళ్ళ ముందు మీకు ఇది కనిపిస్తూ ఉంది టుమారో ఇట్ కుడ్ బి వెపన్స్ ఆల్సో కదా అని నేను దాని గురించి మీరు ఏం చర్యలు తీసుకున్నారు బియ్యంగా ప్రైవేట్ పోర్ట్ అంటే పాప ఆయన ఏం చేస్తాడు ఆయన పిచ్చుకి మీద బ్రహ్మాస్త్రంలా ఉంటుంది ఎవరి మీద వెయిట్ అయ్యాలి దీనికి కీలకమైన వ్యక్తులు ఎవరు దీని వెనక ఎవరు కాపాడుతున్నారు వీళ్ళని ఏ స్థాయి వ్యక్తులు కాపాడుతున్నారు ఇవన్నీ చూడాలి గత ప్రభుత్వం ఇప్పుడు ఈ వ్యక్తి కూర్చోబెట్టి చూస్తే మనకి ఏదో మన రెండు పదహారు కంపెనీస్ ఉన్నాయి వీళ్ళు కోట్లకి వెళ్తా ఉన్నారు రైస్ ఎక్స్పో ఎక్స్పోర్ట్ జరగాలి మీరు ఎనీథింగ్ ఈస్ పారదర్శకంగా మీరు చేస్తే ఇబ్బంది రాదు కానీ దీనిని అడ్డగోలుగా పెట్టుకొని ఈ ప్రభుత్వం ఏమి చేయదంటే మటుకు చాలా గట్టి బలమైన చర్యలు తీసుకుంటాం సార్ పవన్ గారు ఇప్పుడు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఐదేళ్ల పాలనలో ద్వారంపూడి రెడ్డి గారి కుటుంబం ఆయన ఆధ్వర్యంలో మొత్తం కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం ఎక్స్పోర్ట్ అయిందని అన్ని పార్టీలు కూడా నిత్యం నిరంతరం ఆరోపణలు ఇచ్చినాయి ఇప్పుడు ఎవరు మీరు కూటం ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల తర్వాత ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్న ఎవరు రేషన్ బియ్యం కీలక సూత్రధారులు ఎవరు పాత్రధారులు ఎవరు ఎప్పుడు కనుకుంటారు అట్లా మనోహర్ గారు ఇక్కడ పర్యటనకు వచ్చినప్పుడు సిఐడి ఎంక్వైరీ వేస్తాం ఇక్కడ నుంచి ఎవరు చేస్తారు ఎప్పుడు వేస్తారు ఇది గత ఇప్పుడు మేము పట్టుకుంది ఏంటంటే ఇది ఎలా ఉన్నాయంటే డైరెక్ట్ కింగ్ పిన్స్ ఎలా ఉన్నారంటే వాళ్ళ కంపెనీస్ ఉన్నాయి వీళ్ళు ఎలా అంటే ఇది ఇది ఒక కార్టల్ ఇది ఇట్స్ నాట్ వన్ ఒక సింగిల్గా మెయింటైన్ చేస్తున్నారేమో కానీ ఇట్స్ అ కార్టల్ దాదాపు మేము చూస్తుంటేనే పదహారు పదహారు దాకా ఉన్నాయి సిక్స్టీన్ కంపెనీస్ దాంట్లో మీరు చెప్పిన వ్యక్తి కంపెనీ కూడా ఉందని చెప్తా ఉన్నారు నాకు యాజ్ అంటూ నాకు కూర్చోబెట్టేది సమ్ మాన్సర్ ట్రేడింగ్ కంపెనీ మానస ట్రేడింగ్ కంపెనీ అది వాళ్ళ బ్రదర్ దాన్ని చెప్తానో నాకు తెలియదు ఇది నేను నా ఉద్దేశం ఏంటంటే ఇది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తుంది కాదు ఇది ఎంటైర్ ఈ నెట్వర్కింగ్ని బ్రేక్ డౌన్ చేయాలి దీన్ని అలాగే మేము ఇప్పుడు ఇది ఇది మీకు ఎందుకు ఉందంటే ముందుకు వెళ్ళనివట్ల ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగంలో కూడా కొంత ప్రక్షాళన జరగాలి చాలా బలంగా గాడి చేస్తాను ఎవరో తెలియట్లేదు కానీ

ల్యాండ్ ఆర్డర్ ఎందుకు మీకు ఎగ్జాక్ట్ ఈ టైం లైన్లో నేను ఇస్తాను అని చెప్పే దగ్గర నా దగ్గర ఆ అధికారం నా దగ్గర లేదు నా దగ్గర ఏముందంటే ఇది కూర్చో వీల్ బ్రాడ్ దమ్ వీల్ బ్రింగ్ దెమ్ టు జస్టిస్ అది సిఐడియా సిఐడికి మించి ఉండాలా లేదంటే ఐ అపీల్ టు సిబిఐ ఇవన్నీ మేము అంతర్గతంగా క్యాబినెట్లో తీసుకునే నిర్ణయాలు అందువల్ల కేవలం మీరు సిఐడికి పరిమితం చేస్తాం సిఐడి దాటి వెళ్ళాలా ఎందుకంటే అసలు టోటల్గా మ్యారిటైమ్ సెక్యూరిటీ ఇష్యూస్ ఏమున్నాయి ఇది చాలా కొంచెం పెద్ద స్థాయిలో చూడాలి డీజిల్ డీజిల్ అదే చెప్తున్నాను ఇది అది మీకు ఆల్ చెప్తాను కదా కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి ఇది అన్ని రకాలుగా దీన్ని ఒకసారి చాలా సునిశ్చితమైన పరిశోధన జరగాలి దీని మీద దాంట్లో ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్ ఇది ప్యూర్లీ స్టేట్ కంట్రోల్ స్టేట్ కంట్రోల్ పోర్టు స్టేట్ సంబంధించిన పోర్టు అధికారులు ఒకరు వాళ్ళు కూడా మేము మీకు మీకు అదే చెప్తున్నాను కదా అంటే నన్ను డెస్క్ ఎందుకు ఇంత మొత్తుకున్నాం వచ్చి నన్ను రాకుండా చేయడానికి సపోజ్ ఇంకా నాకు విసుగు వచ్చి నా లాంటి వ్యక్తిని రానివ్వట్లేదండి ఇది ఎంత డీప్ రూటెడ్ వ్యవస్థ దీని అంటే ఎంత కుళ్ళు పట్టిస్తుందో ఈ వ్యవస్థకి ఈ పర్టికులర్ ఈ రైస్ స్మగ్లింగ్ సంబంధించి దీన్ని ప్రక్షాళన జరగాలని కోరుకుంటూ అక్కడ సౌత్ ఆఫ్రికాలో వాళ్ళది స్టేపుల్ డైట్ రైస్ అది వాళ్ళకి పాప నిజంగా చెప్పాలంటే వాళ్ళకి సబ్స్టాండర్డ్ రైస్ పంపిస్తుంది ఇష్యూ నాకు ఇది బాగా తెలుసండి ఇది తినని బియ్యం ప్రాబ్లం ఏమవుతుందంటే ఎవరు తినని బియ్యం ఇది కేవలం ఇది నా ఉద్దేశంలో ఇది నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి ఎట్లా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎలాగో తీసుకెళ్తాను కానీ కేంద్ర ప్రభుత్వం దృష్టి మీరు అంటే ఇది ఒక రూల్ అయిపోయింది చెప్పండి సార్ రూల్ మీరు చెప్పండి మనం ఇంత పొద్దున మాట్లాడుకుందాం ఎన్ఎఫ్ఎస్ఏ ఆ చట్టం వచ్చిన తర్వాత ప్రభుత్వం పైన ఆప్లికేషన్ ఉంది మనం ఖచ్చితంగా మనం ప్రతి కుటుంబానికి ఆహార ధాన్యాలు అందించే బాధ్యత ప్రభుత్వం పైన ఉంది ఎన్ఎఫ్ఎస్ఏ చట్టం రాకుండా ముందు మీరు అనేది డైరెక్ట్గా మనం క్యాష్ డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు కానీ ఎన్ఎఫ్ఎస్ఏ చట్టం వచ్చినాక ఆ బాధ్యత మన పైన పరి ప్రభుత్వం పైన తప్పకుండా ఇందాక కూడా ఇక్కడికి వస్తున్నప్పుడు కూడా

మీ అందరి సమక్షంలో షిప్ లోకి వెళ్ళిన వాళ్ళు దీన్ని బట్టి హౌ డీప్ ఇట్ ఇస్ అదే ఎన్ఓసి చేయట్లేదని కలెక్టర్ గారు అంటారు నేను కలెక్టర్ గారిని మీరు మాట్లాడుతుంటే నేను మాట్లాడకూడదు కాబట్టి నేను అడిగితే నీకు అధికారికంగా ఇచ్చారా చెప్పారన్న సమాధానం లేదు ఏదైనా కానీ మీరు మీరు ఒకసారి ఒక తప్పు అలౌ చేస్తే ఒక కైండ్ ఆఫ్ స్మగ్లింగ్ యాక్టివిటీ అలా అలౌ చేస్తే ఇది మిల్లర్లకి సంబంధం లేదు ఇఫ్ దేర్ ఆఫ్ ఇట్ దిఫరెంట్ ఇష్యూ ఇది మిల్లర్లకి సంబంధం లేదు ఇది ఏదైనా సరే చట్టబద్ధతతో చేస్తే వ్యాపారంలో ఇబ్బందులు లేవు కానీ ప్రజలకు చెందాల్సిన బియ్యాన్ని వాళ్ళు తినక స్టేట్ ఎక్స్చేజ్ నిజంగా డబ్బులే కనుక ఉంటే ఈ రోజున విద్యార్థులకు కానీ మనకి ఎయిడెడ్ కాలేజెస్ ముయాల్సిన అవసరం లేదు ఫీజు రీఎంబర్స్మెంట్లకు ఇబ్బంది రాదు గోతులు పూడ్చే డబ్బులు మన ఈ మనది ఏఐబీ రోడ్డు ఇప్పటికి అయిపోయాం లేదు ఏడీబీ రోడ్ చెప్పాను మీకు మీకు డబ్బు ఎక్కడికి వెళ్ళిపోతుంది అంటే అందుకని మేము అంతా స్టేట్ మొత్తం కేంద్రంగా అయితే కాకినాడ వస్తున్నాయి సార్ బియ్యం అంతా కూడా అయితే రేషన్ బియ్యం అంతా స్టేట్ నుంచి వస్తుంది సార్ ఇక్కడ ఒక్క చోటే దాడి జరుగుతుంది ఇక్కడ ఒక్క కొన్ని రోజులు ఆపుతున్నారు మళ్ళీ కంటిన్యూ అవుతుంది కానీ ఈ రైస్ అంతా కూడా స్టేట్ మొత్తం నుంచి వస్తుంది సార్ మీరు ఫాలో అవడం లేదు దాడులు ప్రతి జిల్లాలో చేస్తున్నాం ప్రతి రోజు చేస్తున్నాం ఇక్కడ దొరుకుతుంది సీజ్ చేసాం గతంలో ఎప్పుడు లేదు దిస్ అస్ బికమ్ హబ్ ఫర్ ఎక్స్పోర్ట్ మరి ఇక్కడ నుంచి మేజర్ కళ్ళ తెలంగాణలో చేసిన కానీ మీరు అన్నట్టుగా తెలంగాణకి సీపోర్ట్ ఏం లేదు కదా ఇక్కడికి రావాలి కదా ఆలోచన ఒక నిషం గత పోయి రావాలంటే మిమ్మల్ని అడ్డుపడుతున్నారు ఇప్పుడు కూడా పోట్ సీ లోపల కూడా మిమ్మల్ని లోపలికి తీసుకెళ్ళే దాన్ని కూడా కొంత ఇబ్బందులు సృష్టించారు అన్నారు అంటే దీని వెనక ఎవరు అనే దాని మీద మీరు కీలకంగా వారి మీద పెట్టాలి కాదు నేను కానీ అసలు మీ వెనకాల ఎవరు అంటే ఇది ఇది శక్తిలో ఒక గ్రూప్ ఇది ఒకళ్ళు కాదు ఒక వ్యక్తి కాదు అదే ఇది ఇది ఎలా ఇది నాకు తెలియదు అంటున్నాను నాకేం అర్థం అవుతుంది ఫస్ట్ మీరు చెప్పారు సార్ ఇప్పుడు ఎక్కడ ఏం లేదు అంత బాగుందంటే నేను సరే మీరందరూ ఉదాహరణకి ఏదో చెప్పారు అనుకున్నాను మీరు అందరూ ఒక సీనియర్ జర్నలిస్టులు మీకు అవగాహన ఉంది కానీ మీరు చెప్పిన మాట మేబీ ఎందుకు ఎదురెళ్ళటం రాను నాకేం చెప్తారో వస్తే సార్ అక్కడ కొంచెం ఇబ్బంది అవుతా సార్ మీకు సెక్యూరిటీ కల్పించలేము ప్రొడక్షన్ చేయలేం లేదంటే సింపుల్గా నాకు ఎందుకు ఆప్ చేస్తారో చెప్తాం సార్ మీరు వస్తే అక్కడ ఎక్స్పోర్ట్స్ ఆగిపోతాయి లైన్ ఆగిపోతాయి అక్కడ మీరు కరెక్ట్గా కూర్చోబెట్టి మళ్ళీ మనకి ఇంటర్నేషనల్ ఇష్యూస్ వచ్చేస్తాయి అంటారు నేను అనవసరం వెళ్ళి ఈ జంజాటం నేను ఎందుకు ఇరుక్కోవడం మళ్ళీ ఆ చెడ్డ పేరు మళ్ళీ మన రాష్ట్రానికి ఎందుకని నేను అనుకోండు ఇలా ఒకసారి ఆగిపోయాను ఇంకోసారి ఏమో లేదు సార్ చాలామంది జీవితాలు పాపం కార్మికులు రోడ్డున పడతారు అన్నారు కార్మికులు ఎందుకు రోడ్డున పడతారు కార్మికులు ఎవరు స్మగ్లింగ్ చేయాలని అనుకోరు వాళ్ళకి ఇస్తే బస్తా ఇస్తే బస్తా తీసుకొని లోపల వేయాలి మనకి ఎక్కిస్తారు లేబర్ ఛార్జ్ ఉంటుంది అంతేగాని వాళ్ళకి స్మగ్లింగ్ సంబంధం ఉంది అట్లీస్ట్ అది మనోహర్ గారి పోరాటం అండి అది కూడా మనోహర్ గారు కూర్చోబెట్టి మాట్లాడితే చేశారు అలాగే మీరు అంటున్న ఈ క్వాలిటీ బియ్యం అంటే ఇది సమిష్టిగా మేము అందరం కూర్చొని ఇది ఉంది ఇది కూడా ఉంది తినని బియ్యం ఇవ్వడం దేనికి తద్వారా అది ఎందుకంటే ఇది ప్రాబ్లం ఏముందంటే జస్ట్ స్టేట్ సబ్జెక్ట్ కాదు సెంట్రల్ సబ్జెక్ట్ కూడా అందుకని దీన్ని నేను నాకు నిజంగా మన ఈ విషయం కనుక ఇది మన ఢిల్లీ పర్యటన ముందు కనుక ఉంటే ఖచ్చితంగా నేను వెళ్ళి కేంద్ర సివిల్ సప్లైస్ మినిస్టర్ ప్రహ్లాద్ జోషి గారిని కలిసేవండి శాఖాపరమైన చర్యలు అలాంటివి తీసుకోండి ఇప్పటికే అధికారులకు చాలా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చారు మీరు మీరు ప్రజల కోసం తెగించి సముద్ర మధ్యలోకి వెళ్లారు సో అలాంటి అధికారులు ఎందుకు వెళ్ళకపోతారు లోపలికి వెళ్ళి సీలో అన్నట్టు కలెక్టర్ జిల్లా కలెక్టర్ ప్రాణాలు ప్రణాళికారు మీరు వెళ్ళారు కానీ అధికారులు ఎందుకు కలెక్టర్ వెళ్ళారు వెళ్ళకపోతారు అంటే ఇది చాలా డీప్ నెట్వర్క్ అది వదిలే మీకు ఎలా ఉండదు ఎవరు బెదిరించరు ఎవరు అది మీరు అర్థం చేస్తాను సార్ ఒక ఎవరు కూర్చొని దీన్ని మీరు రావద్దు వస్తే అలా ఏం చెప్పరు సార్ అలా వస్తే సార్ కొంచెం ఇబ్బందులు ఉంటాయి సార్ ఇక్కడ పాపం కార్మికులు నలిగిపోతారు సార్ మనమే ఒకసారి ఒకసారి ఏమో కార్మికులు నలిగిపోతాం అనుకుంటాం సార్ అక్కడ గోడౌన్ పాపం ఈ అన్నీ ఇది క్లియర్ రైస్ సార్ ప్రాబ్లం లేని రైస్ సార్ పాపం వాళ్ళు ఇబ్బంది పడతారు సార్ ఎక్స్పోర్టర్స్ ఇబ్బంది పడతారు కానీ ఇంత లాట్లో దొరికినప్పుడు మటు సార్ ఇట్ ఈస్ ఎస్ రిపీటెడ్ అఫెండర్స్ ఉన్నారు ఇంక దీన్ని ఇంకా బలమైన చర్యలు తీసుకోవాలి అక్కడ ఉన్న ఉంది దానికి సంబంధించి అరవింద్ ఒక సంబంధించి పన్నెండు గ్రామాల ప్రజలంతా కూడా మంచిగా మొత్తం కాలుష్య బాధ పడతా చెప్పేసి సంవత్సరం నుంచి ఇబ్బంది పడతారు గతంలో మీరు కూడా చెప్పారు సార్ మొన్న ఈ మధ్యన నిరాహార దీక్ష చేస్తూ పవన్ కళ్యాణ్ గారు వచ్చే వరకు మీరు దీక్ష నిర్మించం దాంతో పాటు కోల్పోతాం ఆయనకి రావాలని చెప్పేసి